గ్లోబల్ స్టార్ ట్యాగ్ అయితే అనవసరంగా రామ్ చరణ్ గారికి అయితే ఇచ్చారని చెప్పుకోవచ్చు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఒక హీరో గ్లోబల్ మొత్తం ఫేమస్ ఉన్నాడంటే, తన సినిమా వస్తుందంటే టికెట్స్ ఏ విధంగా బుక్ అవ్వాలి. కానీ యూఎస్ఏలో ఇప్పటి వరకు అయితే డాకు మహారాజ్ సినిమా అంతా కూడా బుకింగ్స్ అయితే జరుపుకుంటా లేదని చెప్పుకోవచ్చు. అక్కడ ఒక ఈవెంట్ కూడా పెట్టారు. అది అనవసరం, చాలా దరిద్రంగా అయితే అయిందని చెప్పుకోవచ్చు. ఈవెంట్ సక్సెస్ అయినా సరే ఒక్క టికెట్స్ అయితే అమ్ముడుపోతలేదని చెప్పుకోవచ్చు. గ్లోబల్ స్టార్ అనే ట్యాగ్ అయితే న్యాయం చేయలేకపోతున్నాడు మన రామ్ చరణ్ గారు. గ్లోబల్ స్టార్ అనే ట్యాగ్కి తీసేసాలని న్యూస్ కూడా చాలా గట్టిగా అయితే స్ప్రెడ్ అవుతుందని చెప్పుకోవచ్చు. దీని గురించి మీరేమనుకుంటున్నారు? డే వన్ కలెక్షన్ 100 కోట్ల గ్రాస్ రాకపోతే, చెప్తున్నా కదా, గ్లోబల్ స్టార్ అనే ట్యాగ్కి అర్థమే లేదు. గ్లోబల్ స్టార్ ట్యాగ్ పెట్టాలంటే ఒక హీరోకి గట్స్ ఉండాలి. డే వన్ ఊచకోత కలెక్షన్ పెట్టకపోతే న్యాయం ఉండదు ట్యాగ్. మీరేమనుకుంటున్నారు? పర్ఫెక్ట్గా సూట్ అయింది రామ్ చరణ్ గారికి గ్లోబల్ స్టార్ అనే ట్యాగ్? మీరేమనుకుంటున్నారు? జెన్యున్గా అయితే కామెంట్ చేయండి. నాకైతే సూట్ అవ్వాలి అనిపిస్తుంది. మన టాలీవుడ్ నుంచి tier 1 heroes upcoming movies అంటూ ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా అయితే అల్లు అర్జున్ అన్న దగ్గర నుంచి మొదలు పెడదాం. ఎంతైనా బాహుబలి 2 రికార్డ్ని లేపేసిండు కదా. తన అప్కమింగ్ ఫిల్మ్ వచ్చేసరికి త్రివిక్రమ్ ఇంకా అల్లు అర్జున్ వీళ్ళిద్దరు కాంబినేషన్ వస్తున్న సినిమా మైథలాజికల్ సినిమా ఇది. ఈగర్లీ వెయిటింగ్ నేనైతే ఈ సినిమా కోసం. ఇది ఒక్క మూవీ లైనప్ ఉంది. ఇంకొక సందీప్ రెడ్డి వంగతో ఒక సినిమా. సెకండ్ వచ్చేసరికి ప్రభాస్ అన్న. ప్రభాస్ అన్న మూవీ లైనప్ అయితే అరాచక లెవెల్లో ఉంది. సలార్ పార్ట్ 2, కల్కి పార్ట్ 2, రాజాసాబ్, స్పిరిట్, ఫౌజీ అలాంటి సినిమాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు. థర్డ్ వచ్చేసరికి రామ్ చరణ్ గారు. తన అప్కమింగ్ సినిమా వచ్చేసరికి గేమ్ చేంజర్, RC 16 ఇంకా RC 17. అంతే బుచ్చిబాబుతో ఒక సినిమా ఉంది. ఇంకా సుకుమార్ గారితో ఒక సినిమా ఉంది. దాంతో జూనియర్ ఎన్టీఆర్ అన్న వార్ 2, ఇంకా మన ప్రశాంత్ నీల్తో ఒక సినిమా అయితే ఉందని చెప్పుకోవచ్చు. దాని తర్వాత మన పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారికి ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ ఇలాంటి సినిమాలు ఉన్నాయి. ఇంకా మన మహేష్ బాబు గారికి ఒకే ఒక సినిమా ఉంది, అదే SSMB 29 Rajamouli గారితో. ఇది ఫ్రెండ్స్ మన స్టార్ హీరోస్ అప్కమింగ్ ఫిల్మ్స్. మీరేమంటారు?